ముఖ్యంగా పోయింది అధికారమే, ప్రజాభిమానం కాదంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటలతోనే కోటలు కడుతుండు. ఏడాదిలో 1.40 లక్షల కోట్ల అప్పు చేసిండు. రుణమాఫీపై కాంగ్రెస్ వాళ్ళది వింత ధోరణి. సిరిసిల్లలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు చెప్తా ఉన్నారు. ఆయనకు తోడు ఎవరైతే ఈయన ఉన్నాడో ఒక వ్యక్తి, ప్రస్తుత ఎమ్మెల్యే, ఆయనను గ్రామ సభలో టమోటోలతోటి వెంటబడ్డారు. ఆయనే Kaushik Reddy, care of address BRS ప్రతినిధి, కాబోయే పెద్ద వ్యక్తి. కాబట్టి విమర్శకు సద్విమర్శలు చేయాల్సినటువంటి వాళ్ళు ఈ యొక్క ప్రజాభిమానాన్ని కూడగొనడానికి, పేపర్లలో కనపడడానికి, అదేవిధంగా టీవీలలో కనపడడానికి కోసం చేసే ప్రయత్నంలో ఈ యొక్క కేటీఆర్ను మించినటువంటి కౌశిక్ రెడ్డి. ఇక మనకు అధికారమే పోయింది, ఓకే, ప్రజాభిమానం కాదు, ప్రతి కార్యకర్త ప్రజా సమస్యలపై పోరాడాలని BRS working president K Taraka Rama Rao ఆ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏ వ్యక్తి అయినా సరే సమస్యల గురించి మాట్లాడడానికి వస్తే మీరు ఎప్పుడైనా అపాయింట్మెంట్ ఇచ్చారా? లేదా పేపర్లో వచ్చిన క్లిప్పింగులకు ఎప్పుడైనా సరే మీరు సమస్యలను పరిష్కరించారని మేము సూటిగా ఒక క్వశ్చన్ అడుగుతున్నాం. కేటీ రామారావు గారు, మీ నాన్నగారైనటువంటి నియోజకవర్గం గజ్వేల్లో కొండపోచమ్మకు పిల్లకాలువ తొగి ఒక రైతు 2019-20 ఆ ప్రాంతంలో మట్టి వేశారు 2 ఎకరాల్లో. ఆమె జీవనాధారము ఆ యొక్క పొలమే. ఆ పొలం సీలింగ్ ల్యాండ్ అయినప్పటికీ మీ అధికారులు అప్పుడు 2024 వరకు కూడా ముఖ్యంగా అక్కడ ఆమెను బాగా సతాయించినటువంటి వాళ్ళు ఇప్పుడు దీని పరిష్కారం కోసం అన్న రేవంత్ అన్నకు మేము లెటర్ రాయడం జరిగింది. ముఖ్యంగా ఇలాంటి చిన్న చిన్న సమస్యలను కూడా మీరు పరిష్కరించలేదనేటువంటి అంశం ప్రజలకు దృష్టిలో పెడుతున్నాం. అలాంటి సమస్యలను తెలుసుకోవడానికే ఈ యొక్క గ్రామ సభలు, రేషన్ కార్డులు, అదేవిధంగా రుణమాఫీ ఇవన్నీ చేయడానికి కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇందిరమ్మ ఇల్లు దీన్ని మీరు మంచిగా చూడడం, ఎవరికైనా బీదవారికి రాకపోతే మీరు చెప్పి ఇప్పించడం పెట్టుకోవాలి తప్ప కేవలం మళ్ళీ ఈ ఎలక్షన్స్లో గెలవడానికి డైలాగులు చెప్తున్నావు తప్ప అలా కాకుండా ప్రజాహితము, పేద ప్రజల కోసం పనిచేయమని చెప్పి మేము చెప్తా ఉన్నాం. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి మాటలతోనే కోటలు కడుతున్నారని, చేతల్లో ఏమీ లేదని ఎద్దేవా చేశారు. అవునవును, కరెక్ట్. మాటలతోటే 15,000 ఇస్తా అని చెప్పి 12,000 కుదించాడు. అయ్యా, మీరు రుణమాఫీ చేసినటువంటిది వడ్డీలకు సరిపోలేదు, మళ్ళా అసలు అలాగే ఉండదు. దాన్ని ఒకేసారి చేయకుండా అంచెలంచెలుగా చేశారు. ఆర్థిక పరిస్థితికి చేతగాని పనులు మీరు చేశారు. దళిత బంద్ అని ఇంకొక బంద్ అని చెప్పి మీ ఎమ్మెల్యేలు దోచుకునేది నిజం కాదా అని 30%, 40%, 50%, 100% కూడా దోచుకున్నది వాస్తవం కాదా? మీ ఎమ్మెల్యేలు గెలుచుకొని కోట్ల రూపాయలను ఖర్చు పెట్టిన మీరు గెలవలేకపోయారు. అంతేగాని ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీసి వారిని ఇబ్బందులు పాలు చేసినటువంటి మిమ్మల్ని ఇంటికి పంపించారు. మీరు నెక్స్ట్ వస్తారని కలలు కంటున్నారు. ఈ యొక్క అదానీ అనేటువంటి వ్యక్తిని రానికుండా చేయాలని చూస్తున్నారు. మీతో కాదు, ఆ పని మీరు చేయలేరు. వాళ్ళు కూడా మీకంటే 10 ఆకులు ఎక్కువ చదివారు బీజేపీ వాళ్ళు. కాబట్టి మీరు ఈ యొక్క పెట్టుబడులు వచ్చేదానికి, పరిశ్రమలు వచ్చేదానికి మీరు అడ్డుపడొద్దని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా రైతు రుణమాఫీపై సీఎం ఒకటి చెప్తే మంత్రి దామోదర్ రాజనరసింహ మరొకటి చెప్తున్నారు విమర్శించాడు. అబ్బా బ్రహ్మాండం! మీ నాన్న నోటితోటి నసలతోటి కాళేశ్వరంలో కమిషన్ దొబ్బితే నీవు రియల్ ఎస్టేట్లో అదేవిధంగా మనులు గనులు ఈ యొక్క వీళ్ళ దగ్గర నుంచి కమిషన్లు దొబ్బి మళ్ళీ నువ్వు మాట్లాడుతున్నావు అంటే మీ నాన్న whole and sole mafia leader లాగా తయారై ఆ రోజు దోచుకునేది వాస్తవం కాదా? నీవు దోచుకునేది వాస్తవం కాదా? మీ చెల్లి దోచుకున్నది వాస్తవం కాదా? మీ బావ దోచుకున్నది వాస్తవం కాదా? ఇవన్నీ కూడా ప్రజల కోసము రక్తి కట్టించడానికి 1400 కోట్లు ఉన్నాయి. అవి అన్నీ డబ్బులు ఖర్చు పెడుతూ ప్రజలను ఉసిగొల్పుతూ పరిశ్రమలు రాకుండా చేసేది వాస్తవం కాదా? నగిచెర్ల కానీ రామన్నపేట కానీ ఇది నిజం కాదా అని మేము అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా మంత్రి దామోదర్ రాజనరసింహ మరొకటి చెప్తున్నారు విమర్శించారు. ప్రజలకు ఇచ్చిన 6 గ్యారెంటీల అమలు చేత కాక సీఎం గాలి మోటార్లో వస్తూ గాలి మాటలు చెప్పిపోతున్నాడని మండిపడ్డారు. ఆయన గాలి మాటలు గాలి మోటార్లో తిరుగుతున్నాడు. నీవు పాపం ఆటో నడుపుకుంటూ జీవనోపాధి పొందుతూ ఉన్నావు. ఆటో డ్రెస్ వేసుకొని ఆటోలకు డబ్బులు ఎక్కడని అడుగుతున్నావు. నువ్వు నిజంగా ప్రజాస్వామ్యవాదివి, ప్రతిపక్షంలో బ్రహ్మాండంగా ఉండవలసిన వానివి. కాబట్టి ఆటో నడిపి నువ్వు డబ్బులు సంపాదిస్తే నీ మీద ఒక నమస్తే.